నెల్లూరు నగర పరిధిలోని 5వ డివిజన్ PC నాయుడు నగర్లో వినాయక చవితి సందర్భంగా గణేష్ ఉత్సవ కమిటీ వంశీ, సుధీర్, సీను, ప్రతాప్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నవాబుపేట 2 టౌన్ సిఐ వేణుగోపాల్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ నిమజ్జనం సమయంలో బాణాసంచా పేల్చవద్దని సూచించారు. ప్రజలందరూ ఘనంగా, క్షేమంగా ఉత్సవాలు జరుపుకోవాలని ఆయన అన్నారు. మీతో కలిసి పండుగను జరుపుకోవడం సంతోషంగా ఉందని వేణుగోపాల్ రెడ్డి ఆనందం వ్యక్తం చేశారు. 5వ డివిజన్ PC నాయుడు నగర్లో పల్లెటూరి వాతావరణం నెలకొనింది. అది ఎంతో ఆహ్లాదకరంగా ఉందని పేర్కొన్నారు. అనంతరం జరిగిన అన్న వితరణ కార్యక్రమంలో ఆయన పాల్గొని అన్నదానం గావించారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మహేష్ రెడ్డి, శ్రీ పసుపులేటి మల్లికార్జునరావు, నెల్లూరు నగర తెలుగుదేశం పార్టీ ఎస్టీ సెల్ అధ్యక్షులు శశికుమార్, రాజేందర్ రెడ్డి, రవితేజ, మురళి మరియు స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
గజానన శూర్పకర్ణ హేరంబ స్కందపూర్వజ షోడశైతాని నామాని ఎప్పటే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే
మహాగణపదేవత అవసరార్థ నారికేళ ఫల నివేదనం సమర్పయామి. యద్యత్కాలే మహాగణపదేవతాభ్యో
ఏకదా బ్రాహ్మణోపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పరమేష్టకం రాజ్యం మహారాజ్యమాధిపత్యం శ్రీ మహాగణపతి దేవతాభ్య నమః. ఆనంద వేదోక్త మంగళ నీరాజనం సందర్శయామి. నీరాజ శుద్ధ ఆచమన్యం సమర్పయామి. జై నమః పార్వతీ.
పాపాత్మా పాపసంభవః త్రాహిమాన్
కృపయా దేవా శరణాగతవత్సల అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. శ్రీ మహాగణపతి దేవతాభ్య నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ అక్షతాన్ సమర్పయామి. సర్వం శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవత పాదార్పితమస్తు. తథాస్తు.
ఆగం దేవేభ్యో విదదా ఆయం చంద్రమా ఆస్తు దీర్ఘమాయుః. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. యజమానస్య సకుటుంబాయాం ఆయురారోగ్య మనోవాంఛ ఇష్టకామ్యార్థ వృద్ధిరస్తు. యజమానస్య ఉన్నత ఉద్యోగ దినదినాది ప్రవర్ధమానస్యమస్తు. సర్వం శ్రీ విఘ్నేశ్వర అనుగ్రహటాక్ష సిద్ధిరస్తు. తథాస్తు. ఆయుర్వర్తాం యశోవర్తాం శ్రద్ధాం మేధాం యశః విద్యాం బుద్ధిం.
మా ప్రాంత విఘ్నేశ్వరుడిని దర్శించుకోవడానికి సిఐ గారు రావడం.
Okay sir.
ప్రసాద వితరణ జరుగుతుంది. జాగ్రత్తగా హ్యాండ్ వాష్ కూడా పక్కనే ఉంది. తదుపరి కోలాట.
వస్తుంది, ఏం ఇబ్బంది లేదు, అందరికీ ఉంది.
అందరికీ నమస్కారం. PC నాయుడు నగర్ గ్రామ ప్రజలకి అలాగే వార్డు ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఈ వినాయకుడిని దర్శించుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఇక్కడంతా కూడా ఒక పల్లెటూరు వాతావరణం లాగా అందరు కలిసి భోజనం చేయటం చాలా సంతోషకరం. అలాగే ఆ గణపతి దేవుని యొక్క ఆశీస్సులు కూడా ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ముఖ్యంగా పోలీసు చెప్పేది ఏంటంటే, రేపు నిమజ్జనం పోయేటప్పుడు ఎవరు కూడా టపాసులు పేల్చకూడదు. ఎందుకంటే ఈ టపాసులు నిన్న ఉదయగిరిలో జరిగింది, 10 మంది చిన్నపిల్లలకి ప్రమాదం అయ్యి హాస్పిటల్లో ఉన్నారు ఇప్పుడు స్టిల్. కాబట్టి టపాసులని నిషేధించడం జరిగింది. అలాగే వెళ్ళేటప్పుడు కూడా దేవుడి దగ్గర నిమజ్జనం వెళ్ళేటప్పుడు ఎంతమంది వెళ్తున్నారు, 10 మంది వెళ్తున్నారా, మళ్ళీ నిమజ్జనం అయినా 10 మంది ఉండారా లేదా చెక్ చేసుకోవాలా. అలాగే తాగుబోతులు కానీ ఎవరున్నా కూడా ఇక్కడ ఆగిపోవాలి. ఒక కమిటీ ఏర్పరచుకొని జాగ్రత్త చేసుకుంటే వచ్చే సంవత్సరానికి మేము పర్మిషన్ ఇవ్వడానికి కూడా బాగుంటుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా పోలీసుల యొక్క సూచనలు పాటించేసి ఎలాంటి సంతోషంగా ఉండాలా. కాబట్టి ఎలాంటి చిన్న క్యాజువాలిటీ జరిగినా, ఏ కుటుంబంలో క్యాజువాలిటీ జరిగినా కూడా ఆ బాధ వర్ణాతీతం. కానీ ఎంత సంబరం చేసుకున్నా కూడా ఆ బాధాకరంగా ఉంటుంది. కాబట్టి దయచేసి టపాసుల జోలి పోవద్దు. మీరు రేపు కాదు కాబట్టి కొనుక్కోవాలనుకున్నా కూడా విరమించుకొని దేవుడి కార్యక్రమం ఉపయోగించుకోండి. కాబట్టి మీరు అందరూ ఈ కమిటీ నన్ను పిలిచినందుకు చాలా సంతోషము. హ్యాపీగా మీతో కలిసి కూడా భోజనం చేయటం ఆ దేవుడి యొక్క వరంలాగా భావిస్తున్నాం. కాబట్టి అందరూ కూడా ఈ సంవత్సరం అందరికీ వినాయకుని యొక్క ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
అర్కా కంటి ఆసుపత్రి నెల్లూరు పరిసర ప్రాంతాలలో 1,00,000కు పైగా కంటి ఆపరేషన్లు చేసిన అనుభవం గల డాక్టర్ గోపాలకృష్ణ గారి నిర్వహణ సారథ్యంలో అర్కా ఐ హాస్పిటల్ నందు శుక్లములకు చికిత్స, కంటి అద్దముల నుండి విముక్తి పొందడానికి లాసిక్ లేజర్ చికిత్స, రెటినా సమస్యలకు లేజర్ మరియు శస్త్రచికిత్సలు, చిన్నపిల్లల్లో వచ్చే కంటి సమస్యలకు చికిత్స మరియు అన్ని కంటి సమస్యలకు చికిత్సను అందించు కంటి ఆసుపత్రి అర్కా కంటి ఆసుపత్రి. Doctor O Gopalakrishna, MS FACS USA, 3 Halla complex వీధి, రైల్వే ట్రాక్ రోడ్, పొగతోట, నెల్లూరు.